మేము కొమురవెల్లి మల్లన్న టెంపుల్కి మా అయ్యపురాలు, మా అయ్యంపుడు, నా చిన్న కోడలు, చిన్న మనవడు పుట్టెంటుకలు తీయడానికి వెళ్ళామండి. అగో పుట్టెంటుకలు తీసాము చూడండి. నా తర్వాత కోనేటిలో స్నానం చేపించినాము. అగో మా అయ్యంపుడు, నా మనవడు అగో కోనేటిలో చూడండి. అక్కడ కోనేటిలో శివుని శివాలయం కూడా ఉన్నదండి. శివుడి విగ్రహం ఉన్నది చూడండి ఎంత బాగున్నదో. ఆ తర్వాత ఇక అందరం కలిసి బోనాలు చేసినాము. ఈ మొక్కులన్నీ మా అయ్యపురాలు అండి, నాయి కావు. అందరం కలిసి అయ్యపురాలు నా మనవడి కోసం వెళ్ళాము. అగో మేము జోడు బోనాలు చేసిండ్రు తను మొక్కులు. ఈ జోడు బోనాలు అగో నా మనవడు మా అయ్యంపుడు వెనకాల ఉన్నారు చూడండి. ఆ బోనాలు తీసుకొని అక్కడ గంగరేగు చెట్టు దగ్గర బోనాలు చెల్లించడానికి మొక్కిందట. అగో మా కోడలు చూడండి, మా కోడలు నేను ఆ బోనాలు తీసుకొని గంగరేగు చెట్టు దగ్గరికి వెళ్ళాము. అక్కడ దేవుడికి పట్నాలు ఇస్తున్నానని మొక్కిందట అండి. అక్కడ దేవుడికి దేవుడి కథలు చెప్పే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అగో పట్నాలు చూడండి. అగో నా మా అయ్యపురాలు, నా మనవడు, నా అయ్యంపుడు, అగో కథ చెప్పే అతను. అగో ఎంత బాగా చెప్తున్నారు అక్కడ చెప్తున్నారు చూడండి. ఇక నా కోడలు నేను అక్కడ దేవుడి అన్నీ అగో చూడండి అట్లా కూడా అట్లా వేశారు పట్నాలు. దేవుడికి బోనాలు చెల్లించి అగో అట్లా నైవేద్యాలు పెట్టి అక్కడ దేవుడి గురించి మొత్తము దేవుడి చరిత్ర చెప్పి అక్కడ మొక్కులు చెల్లించుకున్నాం. అవన్నీ కథలు శ్రద్ధతో విన్నాము. ఆ తర్వాత గంగరేగు చెట్టు చూడండి, అక్కడ గంగరేగు చెట్టు ఉంటుంది, నేను చూపిస్తా చూడండి. అక్కడ అది గంగరేగు చెట్టు చూడండి. అగో ఎంత పెద్దగా ఉన్నదండి చూడండి, చూపిస్తా. గంగరేగు చెట్టు అగో చూడండి, అగో ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ గంగరేగు చెట్టు కిందనే బోనాలు చెల్లించినాము. అక్కడ స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. స్వామివారి పాదాలు అగో చూడండి, స్వామివారి పాదాలు ఎంత బాగున్నాయి. అక్కడ ఆ కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించుకొని ఆ తర్వాత మేము దేవుడి దగ్గర దర్శనానికి అగో ఎంట్రన్స్ ఉండేది, దర్శనానికి అందరం కలిసి. అగో నా మనవడు పాపం అలసిపోయిండు, అతడు చిన్న పిల్లోడు కదా, అలసిపోయి నిద్రపోయిండు. ఆ నుంచి దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళినామండి. లోపలికి దేవుడి దర్శనం చేసుకున్నాము. దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత ఫోటో సెట్టింగ్ దేవుడు సేమ్ ఉన్నట్టు ఉంది. అక్కడ మేము ఫోటోలు దిగినాము ఫ్రెండ్స్, చాలా బాగుంది.